హాయ్ అండి, నేనైతే ఇవాళ ఆలు కర్రీ అయితే చేస్తున్నాను. ఈ కర్రీ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అందుకోసం నేను 4 ఆలుగడ్డల్ని తీసుకొని పొట్టు తీసేసి ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని కడిగేసుకొని ఇప్పుడు పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన గంజి పెట్టుకొని ఇందులో 2 చెంచాల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. అలాగే శనగపప్పు, మినపప్పు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఒకటి ఉల్లిపాయనైతే కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు చక్కగా వీటిని అయితే వేగనివ్వాలి ఉల్లిపాయల్ని. చూడండి, చక్కగా వేగిపోయినాయి. మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న ఆలుని వేసుకోవాలి. ఇప్పుడు చక్కగా ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు, సాల్ట్ వేసేసుకుందాము. ఇప్పుడు చక్కగా మొత్తం కలిపేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు అయితే మగ్గించుకోవాలి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి అయితే కలిపేసుకుందాము. చూడండి, ఇలా కొద్దిగానైతే మగ్గినాయండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అలాగే ఒక రెబ్బ కరివేపాకు వేసుకోవాలి. వీటిని వేసేసి చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం, ఒక స్పూను ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు చక్కగా వీటికి ముక్కలకు పట్టేలాగా కారము కలిపేసుకోవాలి. ఇలానే కలుపుతూ సన్నని మంట పైన ఒక 2 నిమిషాల వరకు అయితే ఉడికించుకోవాలి. వాటర్ అయితే అస్సలు వేయకండి. చూడండి, రెడీ అయిపోయిందండి ఆలు కర్రీ. ఎంత ఈజీగా చేసుకోవచ్చండి. ఇది పిల్లలకు లంచ్ బాక్స్లోకి అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే బ్యాచిలర్ కూడా చాలా ఉపయోగపడుతుంది కర్రీ. మీకు కూడా నచ్చితే ఒకసారి ఇలా ఆలు కర్రీ అయితే చేసుకోండి. అలాగే మా వీడియోలకు లైక్ కొట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, బాయ్.